3 నెలలు. అందులో వాళ్ళు నాకు సెలవు ఇవ్వలేదు. కనీసం దేవుని స్తుతించుకునే భాగ్యం కూడా లేదండి. మరి నా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది, కానీ నేను ఆఫీస్ ద్వారా రావడం వల్ల వాళ్ళు అసలు సెలవు ఇవ్వనంటే ఇవ్వననేవారు. మా ఆయన గారు వచ్చేవారు, కానీ వచ్చి చూసి వెళ్ళడానికి అయితే అవకాశం ఇచ్చేవారు, కానీ బయటకు పంపడానికి అవకాశం ఇవ్వలేదు. నేను ఆ సమయంలో ప్రార్థన చేస్తుంటుండగా పిల్లలు వచ్చి తల మీద ముసుగు తీసి ఆడించేవారు. ఆడించి బయటికి గెంటేసేవారు నన్ను. మోకాళ్ళు ఎత్తే నేను ఒకటే అడిగాను దేవుణ్ణి, దేవా నేను ఎక్కడున్నా నీ ప్రార్థనకి కానీ నీ వాక్యానికి కానీ నేను దూరంగా ఉండకూడదు. ఎందుకంటే నేను నా భర్త ఇక్కడ ఉండగా నేను ఇంటికాడ ప్రార్థనకి వెళ్ళేదాన్ని అండి. మరి నేను ఎన్నో శ్రమలు అనుభవించాను. నా భర్త ఇక్కడ ఉండగా నేను అక్కడ ఉండగా నా బిడ్డతోని, నేను ఫస్ట్ పాప అండి నాకు 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు బాబు పుట్టాడు. మా ఆయన గారు ఇక్కడ ఉండడం వల్ల నేను ఎన్నో కష్టాలు అనుభవించాను. కానీ ఆ దేవుడికే చెప్పుకునేదాన్ని నేను. నా ఆత్మీయ తల్లిదండ్రులు ఎంతగానో నన్ను ఆదుకునేవారు. నేను బైబిల్ మిషన్ సంఘంలో ఉండేదాన్నండి. 3 గంటల ప్రార్థన ఉంటుంది మాకు మోకాళ్ళ మీద, 1 గంట నుంచి 3 గంటల వరకు. అంత ప్రార్థన నేను వదులుకుని ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, లోకులు కాకులు అంటారు కదా, అటు రీతిగానే నన్ను పడుచుకుని తినేవారు. ఆ బాధనంతా తట్టుకోలేక నా బిడ్డలు నా తల్లిదండ్రులకు అప్పచెప్పి ఎక్కడున్నా ఇద్దరం కలిసి ఉండాలి, ఆ దేవుడే నాకు సహాయం చేస్తాడని దేవుడు నేను అడగ్గా నాకు ఇక్కడ రావడానికి దేవుడు అవకాశం ఇచ్చాడే. కానీ మరలా ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు సెలవు లేదు, బయటికి రావడానికి లేదు. తండ్రి నేను వచ్చిందే నీ సేవ కొరకు అనేసి నేను ఎంతగానో అడగగానే 3 నెలలు తిరగకుండా దేవుడు నాకు ఇల్లు మారడానికి సహాయం చేశాడు. అదే రీతిగా నాకు సెలవు వచ్చింది. నేను పొద్దుట ఎప్పుడు వచ్చినా సాయంత్రం ఎప్పుడు వెళ్ళినా కూడా నన్ను అడగరు. అడగకపోతే మరలా నేను మా ఆయన గారు నన్ను చర్చికి వెళ్దామంటే ఇక్కడ చర్చిలో అంతగా బాగోదు, ఇక్కడ పరిస్థితులు బాగోవు, వద్దనేసి అన్నారు మా ఆయన గారు. అంటే నేను అన్నాను, మనం ఎవరి కోసం వెళ్ళాం కదా, మన ప్రార్థన కోసం, మన దేవుణ్ణి వదులుకోకూడదని మనం ప్రార్థించుకోవాలి, మన వాక్యం కోసం వెళ్ళాలి, ఎవరి కోసం వెళ్ళాం కదా అనేసి నేను చెప్పాను. చెప్పిన తర్వాత 4 నెలలు అయితే నేను అలాగే ఇంట్లోనే ఉన్నాను. సెలవుకి వచ్చేదాన్ని వెళ్ళేదాన్ని. కానీ తర్వాత ఆత్మీయ సహోదరులు గారు విజయ్ గారు అమ్మగారి సంఘంలో నుంచి ప్రార్థన చేసేవారు. అమ్మగారు ప్రార్థన చేస్తారు, నువ్వు గ్రూప్లో జాయిన్ అవ్వనేసి విజయ్ గారు నన్ను గ్రూప్లో జాయిన్ చేశారండి. గ్రూప్లో జాయిన్ చేసిన తర్వాత నేను మామూలుగా ప్రార్థనకు వచ్చేదాన్ని వెళ్ళేదాన్ని. వచ్చేటప్పుడు సాతాను గాడు ఎంతగానో శోధించేవాడు. మా ఆయన గారికి ఎప్పుడు చర్చికి వచ్చినా కానీ కడుపులో విపరీతమైన నొప్పి వచ్చేసిందండి. ఎందువల్ల వచ్చేదో కూడా తెలిసేది కాదు. చర్చికి రావాలనుకుని మొదలైన కాడి నుంచి మళ్ళీ చర్చ్ అయ్యే వరకు కూడా విపరీతమైన నొప్పి. 3 సార్లు 2 సార్లు హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గేది కాదు. నేను అమ్మగారితో చెప్పి, అమ్మ చర్చికి రాలేనని చెప్పి బాగానే ఉంటుంది, కానీ చర్చికి రావడానికి స్టార్ట్ అయ్యేసరికి మాకు ఇంటికి వెళ్ళే వరకు కూడా చాలా విపరీతమైన బాధపడుతున్నారమ్మా, ఏంటమ్మా అంటే అమ్మగారు ఎంతగానో ప్రార్థించారు. గ్రూప్లో పెట్టి ప్రార్థన చేయగా అది 3 నెలలు అలాగ సాతాను గాడు ఆపడానికి ఎంతగానో ట్రై చేశాడండి. ట్రై చేసినా కూడా అమ్మగారి ప్రార్థన వల్ల, సంఘం అంత ప్రార్థన వల్ల కూడా మన నెలలు అయితే అసలు ఒక నొప్పి కూడా అసలు ఏమీ లేదండి. చర్చిలో కూర్చున్నాము సర్లే అనేసి అమ్మగారి ఇంటికి వెళ్ళక ముందు కూడా మాకు ఇంటి దగ్గర వాళ్ళు చేతబడి చేయంతో అమ్మగారు ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా అది తీయడం జరిగింది. అమ్మగారు ఎంత పని ఉన్నప్పటికీ కూడా అమ్మ నేను ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తానని చెప్పారు. చెప్పిన తర్వాత అమ్మగారికి వీలవక వెళ్ళలేదు. కానీ నేను అది అర్థం చేసుకోకుండా నేను ఏం చేశానంటే ఇంకా చర్చికి రాకూడదు, అందరి ఇంట్లోకి వెళ్ళారు, మా ఇంటికి వెళ్ళలేదు, నేను ఎంత బాధపడ్డాను అమ్మగారికి అంతా తెలుసు, వెళ్ళి ప్రార్థన చేయలేదనేసి నేను రాకూడదనేసి అమ్మ నేను ఇంకా ఈ చేతబడి వల్ల ప్రార్థన చేయడం వల్ల భోజనాలు పెట్టుకుని మానేద్దాము, ఇంకెళ్ళకూడదు, అందరి ఇంట్లోకి వెళ్ళారు మా ఇంటికి వెళ్ళలేదనేసి అనుకున్నానండి. అనుకుంటూ నేను వచ్చి సంఘంలో వచ్చి మోకరించగా దేవుడు ఆత్మ దిగి వచ్చి నాతో మాట్లాడుతుంది, నేను నీకు తోడై ఉన్నాను, నీకు నేను అన్నీ కలుగజేశాను, నీవు నన్ను విడిచిపెట్టి మరలా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని దేవుడు నాతో మాట్లాడాడు.
అన్నా సైలెంట్లో పెట్టినట్టున్నాను. పెట్టే. పెట్టేసే.
దేవా, నేను ఎంతగానో నువ్వు చేసిన కార్యాలన్నీ మర్చిపోయి మళ్ళీ సన్నిధి మానేయాలనుకున్నాను, నీవు నాతో మాట్లాడుతున్నావు అనేసి నేను ఎంతగానో అనుకుని మళ్ళీ మానకూడదు అనుకున్నాను. అలాగే మన రంజాన్లో పడిపోయానండి నేను. సీనియర్ పట్టుకుని వస్తున్నాను. సీనియర్ పట్టుకుని వస్తుంటే లిఫ్ట్ కాకుండా మెట్లు అంటే వచ్చేసరికి సీనియర్ ఉండడం వల్ల నాకు ఎదర మెట్టు కనబడలేదు. కనబడపోయేసరికి నేను 2 మోకాళ్ళ మీద బలంగా పడిపోయాను. పడిపోయేసరికి ఆ సీనియర్ లేకపోతే బుర్ర కూడా పగిలిపోయింది నాకు. 2 మోకాళ్ళ మీద ఉండిపోవడం వల్ల ఎడ మోకాళ్ళు కొంచెం చిట్లింది అనేసి అన్నారు, కొట్టేశారు. కానీ ఆ సమయంలో నేను అమ్మగారికి కానీ మా ఇంటికాడ సంఘ సేవకులకు కానీ ఎవరికి చెప్పలేదు. శ్రమ దినాలు, అందులోకి రంజాను, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు అనేసి నేను ఎవరికి చెప్పలేదు. కట్టేశారు. కట్టేసి 10 రోజులు ఉంచమన్నారు. నేను అసలు నడవలేకపోయేదాన్ని, కాలు కింద ఎట్లేకపోయేదాన్ని. ఏడుస్తూ దేవుణ్ణి ప్రతిరోజు అడిగేదాన్ని, దేవా దేశం కాని దేశము పని చేయకపోతే వెళ్ళూరుకోరా, అలా అయినా కానీ మా బాబాగాడు నువ్వు కుర్చీనైనా సరే ఇస్త్రీ చేయాలి కానీ ఖాళీగా ఉండడానికి లేదనేసి చెప్పాడు. దేవా ఈ పరిస్థితి నాకు ఏంటి తండ్రి అనేసి నేను ఎంతగానో ఏడ్చాను. ఏడ్చిన తర్వాత 10 రోజులకి హాస్పిటల్కి తీసుకెళ్ళి డ్రైవర్ని కొట్టిపిచ్చి తీసుకొచ్చి నువ్వు ఇంకేం చూపించొద్దు అన్నారు. అడుగు కింద పెట్టలేకపోయేదాన్ని, కట్టిపిచ్చేసి తీసుకొచ్చేసారు. అడుగు కింద పెట్టలేకపోయేదాన్ని. మా ఆయన గారికి చెప్పాను నేను, నా పరిస్థితి ఇలా ఉంది, వీళ్ళు ఎలా అయినా పని చేయమంటున్నారు అనే చెప్తే నా తోటి సహోదరులు కూడా అన్నం పెట్టొద్దు, కిందకు వచ్చి తినమను, పట్టుకెళ్ళొద్దు అనేసి అంటే అయినా కానీ వాళ్ళిద్దరు కూడా నాతో ఉన్న వాళ్ళిద్దరు కూడా వాళ్ళ మాటలు చేయకుండా నాకు టిఫిన్ కానీ భోజనం కానీ టయానికి తెచ్చి పెట్టేవారు. అసలు అడుగు కింద పెట్టలేకపోయేదాన్ని. దేవా నాకు ఈ పరిస్థితి ఏంటి తండ్రి, ఎన్నో శ్రమలు పడి ఇక్కడికి వచ్చాను, ఇక్కడ చూస్తే ఇలా ఉందనేసి ఎంతగానో ఏడుస్తూ ప్రార్థించగా మా ఆయన గారు 2 బట్టలు టాబ్లెట్లు తెప్పించండి ఇచ్చి వెళ్ళి తర్వాత తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించిన తర్వాత నీ కాలు ఏమీ చిట్టలేదమ్మా, ఏమీ అవ్వలేదు, కొంచెం తప్పుకుంది అంతే అనేసి 2 సార్లు కాలు అటు ఇటు సరి చేసేసరికి అడుగులు వేయగలిగానండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి నా పట్ల. నేనైతే ఏమైపోయిందో, కాలు ఇరిగిపోయిందేమో అనుకుని చాలా భయపడ్డాను. అడుగైతే కింద పెట్టలేకపోయేదాన్ని. అంత గొప్ప కార్యం చేశాడండి దేవుడు నా పట్ల. దేవునికి ఎన్నో వందనాలండి. ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.
ఆమేన్.